అనగనగా ఒక ఊర్లో భద్రాచలం అని ఒక ఊర్లో అప్పుడు బాగా సుడిగుండం వచ్చింది. ఆ సుడిగుండం తగ్గినాక వాళ్ళందరూ చేపలు పట్టుకోవడానికి వెళ్ళారు. అప్పుడు ఒక మూత దొరికింది చేపలతో. ఆ మూతను పగలు కొట్టేసి దాంట్లో ఒక దయ్యం ఉండిద్ది. ఆ దయ్యం విడిపోయి ఒక ఒంట్లో దూరింది. ఆ ఒంట్లోంచి చాలా మందిని చంపింది. అని చంపినప్పుడు ఒక
ఆ చంపినప్పుడు
స్వామీజీ వచ్చి
ఒక సౌండ్ వచ్చి
ఒక స్వామీజీ వచ్చి
ఒక సౌండ్ వచ్చి
నువ్వు ఆపు. చెప్పండి.
ఒక స్వామీజీ వచ్చి ఆ దయ్యాన్ని ఎలా ఎరిపోయాలో ఆ ఊరు వాళ్ళకి చెప్పింది. ఆ ఊరు వాళ్ళకి చెప్తే ఆ స్వామీజీ చెప్పినట్టు ట్రై చేస్తే అందరు చంపేస్తుంది. చంపేసినప్పుడు లాస్ట్కి ముగ్గురు ఉంటారు. ఆ ముగ్గురిని ఎలాగోలా చంపేయాలని ట్రై చేసినప్పుడు ఆ స్వామీజీ కూడా వచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తారు. హెల్ప్ చేసినప్పుడు బంధిస్తారు. మళ్ళీ మళ్ళీ ఒక తాయెత్తు కడతారు ఆ ముగ్గురికి. మళ్ళీ మళ్ళీ ఆ ఊరు బాగుపడినప్పుడు మళ్ళీ ఆ ముగ్గురు తాయెత్తులు ఊడిపోయిన వెంటనే మళ్ళీ ఆ దయ్యం వచ్చింది. ఆ దయ్యం వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ అదే ప్రయత్నిస్తే అది పని చేయలేదు. ఇంకో సలహా ఇచ్చారు. అలా అయిపోయినాక ఆ సలహాని ఉపయోగించారు. మళ్ళీ అందరినీ చంపేసిద్ది. లాస్ట్లో ఒకళ్ళే ఉంటారు. ఆ ఒక్కరిని కూడా ఎలాగోలా చంపేయాలని వేరే వీడియో వేరేలాగా ట్రై చేశారు.
దీంట్లో తాగు, పర్లేదు, అంతేగా.
ఆ అక్కని కూడా చంపేద్దామని వెళ్ళినాక ఆ స్వామీజీ మళ్ళీ వచ్చారు. ఆ స్వామీజీ హెల్ప్ చేస్తే మళ్ళీ ఆ దయ్యాన్ని అంతం చేస్తారు.
చేయాలి.